హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వ్యాసభగవానుడు అగస్త్యుడు ఒకరినొకరు చూసుకుని మహదానందపడిపోయినటువంటి వాళ్ళయ్యారు. వచ్చినటువంటి వ్యాస భగవానుడికి అగస్త్యుడు అర్ఘ్యపాద్యాలన్నింటినీ కూడా ఇచ్చి, నువ్వు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కాశీ మహాక్షేత్రం నుంచి వచ్చావు, నిన్ను చూస్తే కాశీని చూసినట్లే నాకు నాలో ఉన్నటువంటి కాశీ విరహతాపం కొంతవరకు చల్లారుతున్నది మహానుభావ అని ఆయనకి అతిథికి చేయవలసినటువంటి సత్కారాలన్నీ కూడా చేసి కూర్చోబెట్టాడు ఓ పక్కన. మరో పక్కన అగస్త్యుడు తన భార్య అయినటువంటి లోపాముద్రతో కూర్చున్నాడు. అటువైపునేమో వ్యాసుడు తన 10,000 మంది శిష్యులతోని కూర్చున్నారు. కూర్చున్న తర్వాత అగస్త్యుడు వ్యాసుడితో అడుగుతున్నారు, మహాత్మా, ప్రయాణం బాగా సాగిందా అని అడిగాడు. ఎప్పుడైనా సరే మనం ఇంటికి వచ్చిన వాళ్ళకి మనం మొట్టమొదట అదే కదండి ప్రశ్నిస్తాం, ఏమండి ప్రయాణం బాగా జరిగిందా అని కదా అడుగుతాం. అదే ప్రశ్న ఆయన కూడా అడిగాడు. అడిగి ఎప్పుడైతే ప్రయాణం బాగా సాగిందా అని అడిగాడో వ్యాస భగవానుడు తల కిందకి వంచేసుకున్నాడు. తల కిందకి వంచేసుకుని మౌనంగా ఏమీ మాట్లాడకుండా చాలా దీనంగా కూర్చున్నాడు. అన్యమనస్కుడైపోయి కూర్చున్నాడు వ్యాస భగవానుడు. వచ్చేసింది అనుమానం అగస్త్యుడికి. అగస్త్యుడికి అనుమానం వచ్చింది.
ఏమిటి, నేను ప్రయాణం బాగా జరిగిందా అని అడిగితే ఈయన కిక్కురుమనడం లేదేమిటి? ఎంత పలకరించినా ఈయన పలకడం లేదేమిటి? బుర్రెక్కడ లేదు, ఈయన మనస్సు ఇంకెక్కడో ఉన్నది అని అనుకుని, మహాత్మా, నువ్వు కాశీ నుంచి ఇక్కడికి వచ్చానని చెప్తున్నావు కదా, అది నిజమే కదా? అసలు కాశీకి వెళ్ళినటువంటి వాడు కాశీని విడిచిపెట్టి బయటికి రాడే, మరి మీరు ఎందుకు వచ్చారు కాశీని విడిచిపెట్టి ఇక్కడికి అని మెల్లగా అడిగాడు అగస్త్యుడు. ఆసనమునందు వైవర్ణ్యం అగ్గరించే కన్నుగవయందు దైన్యంబు కానబడియే ఆర్తియేదేని ఒకటి నీ అంతరంగమునేయున్నది ఇది ఎట్టులొక్కో అనగా. అయ్యా వ్యాస భగవాన్, నీ ముఖమంతా పాలిపోయి ఉన్నది, నీ ముఖం చూస్తే కళావిహీనంగా ఉంది. ఎంత కాంతివంతంగా ఉంటుంది నీ ముఖము, వ్యాసుడి ముఖం ఎంత కాంతివంతంగా ఉంటుందో, కానీ ఈనాడు ఎంత కాంతి విహీనంగా ఉంది. రంగు లేదు ముఖంలో, ముఖంలో నెత్తురు లేనట్లుగా పాలిపోయి ఉన్నది. మీ కళ్ళల్లో ఎంతో బాధ కనిపిస్తోంది. ఏదైనా బాధ మిమ్మల్ని పట్టి పీడిస్తోందా? మానసికంగా ఏదైనా బాధపడుతున్నారా? మీ అంతటి మహాత్ముడికి, మీ అంతటి పురాణవేత్తకి మానసిక వేదన ఉండడం అనేటటువంటిది జరగదే. అటువంటి ఇంతటి పురాణవేత్తకి, ఇంతటి మహాత్ముడికి, ఇంతటి మహానుభావుడికి, సాక్షాత్తు విష్ణు స్వరూపుడికి వేదన ఉండడం అనేటటువంటిది నేను ఎప్పుడూ చూడకూడదు. ఎందుకంటే అసలు జ్ఞానులకు ఎందుకు మనస్సు బాధపడుతుంది? మానసిక బాధ అజ్ఞానులకు ఉంటుంది కానీ జ్ఞానులకు ఉంటుందే? అందుకని మహాత్మా, మీరు ఎందుకు ఇలా ఉన్నారు కాస్త చెప్దురు. అసలు నువ్వు కాశీ నుంచి ఇక్కడికి వచ్చావు, కొంపదీసి ఒకవేళ కాశీలో నీకేమన్నా దుస్సంఘటన ఏమన్నా జరిగిందా? కాశీలో జరగకూడదు ఏదైనా జరిగిందా మహానుభావ? లోలార్కునకు నీకు లోలోన నేమేమి పోటు పుట్టదుగదా మాట మాట. వెనకయ్య శ్రీఢుంఢి విఘ్నేశ్వర స్వామి ధికరింపడుగదా తెగువ నిన్ను. ఆకొన్న నిన్ను మధ్యాహ్న కాలంబున అరయకుండదుగదా అన్నపూర్ణ. నెపమేమియును లేక నీ ఎడాటంబున పాటి తప్పడుగదా భైరవుండు.
ఎట్టువాసితి మిన్నేటి ఇసుక తిప్ప, ఎటుబాసితివి ఆ స్థలం బియను క్రోసులు, ఎటుబాసితి వలిముక్త హఠభూమి, ఎట్టుబాసితి విశ్వేశు ఇందుధరుని. కాశీకి వెళ్ళినటువంటి వాడు లోలార్కుడు అనే పేరుతో ఉన్నటువంటి సూర్యుడిని దర్శించుకుంటాడు. సూర్యుడు కాశీలో 12 రూపాలతో ఉన్నాడని చెప్పుకున్నాం కదా మనం. ఆ ద్వాదశాదిత్యులలో ఒక రూపం లోలార్కుడు. లోలార్కుడు, సాంబాదిత్యుడు, ఖగోళాదిత్యుడు, అరుణాదిత్యుడు, విమలాదిత్యుడు, అదే ఖగాదిత్యుడు, జ్ఞానాదిత్యుడు, వృద్ధాదిత్యుడు, కేశవాదిత్యుడు, మయూఖాదిత్యుడు, గంగాదిత్యుడు, ద్రౌపదాదిత్యుడు, ఉత్తరార్కాదిత్యుడు, యమాదిత్యుడు, ఇలాగ మనం మొత్తం 12 నామాలతో అక్కడ సూర్యుడు వెలసి ఉన్నాడు మనం చెప్పుకున్నాం కదా. ఈ 12 రూపాల్లో 6వ రూపం లోలార్కుడు. ఈ లోలార్కుడు నువ్వు అక్కడికి వెళ్ళినప్పుడు నీతో ఏమన్నా తగాదా పడ్డాడా? నీకు ఆయనకు మాట మాట రాలేదు కదా, మాటల్లో తేడా ఏం రాలేదు కదా మీ ఇద్దరికీ మధ్యలో. ఎందుకంటే కాశీకి వెళ్ళినటువంటి వాడు లోలార్కుడితో కానీ తగాదా పడితే లోలార్కుడు గెట్ అవుట్ ఫ్రమ్ here అంటట. అందుకని ఆయనతో ఏం తగాదా లేదు కదా. ఆయనతో తగాదా పడితే లోలార్కుడితో ఇంకా ఊళ్ళో ఉండలేం. కాశీలో వచ్చినటువంటి వాళ్ళకి ఉండడానికి ఏర్పాటు చేసేటటువంటి వాడు లోలార్కుడు లేదా లోలాదిత్యుడు అంటారు ఆయన్ని. అర్కహ అంటే సూర్యుడు. అటువంటి లోలాదిత్యుడికి నీకు తగాదా వచ్చి ఆయన ఏం పోరా ఇక్కడి నుంచి బయటికి పో అని ఏం అనలేదు కదా. ఇంకా ఆకలితో ఉన్నటువంటి నిన్ను మధ్యాహ్నం పూట అన్నం పెట్టకుండా అన్నపూర్ణ భవానీ ఏడిపించిందా? అన్నపూర్ణమ్మ అసలు అలా ఏడిపించదే. అన్నపూర్ణ అనేటటువంటి ఆ మాట అంటే చాలు అన్నం లేకుండా ఉంటుందా? అన్నపూర్ణ అని పిలిచినటువంటి వాడికి ఇప్పుడు మానవ మాత్రులుగా ఉన్నటువంటి వాళ్ళే ఎవరెవరికైతే అన్నపూర్ణ అనేటటువంటి పేరు ఉంటుందో, అన్నపూర్ణ అనేటటువంటి పేరు ఉన్న వాళ్ళకి అన్నపూర్ణ అనేసరికి ఏం కావాలి, ఏం కావాలండి, లేకపోతే ఏం కావాలయ్యా నీకు అని వచ్చి ఏం కావాలో ఇస్తుందే. అటువంటిది కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ అన్నం పెట్టకుండా ఏడిపిస్తుందా? అన్నపూర్ణమ్మ మధ్యాహ్నం పూట ఎవరికైనా సరే అన్నం పెడుతుంది. అందులో నువ్వు వేదవ్యాసుడివి, నీకు అన్నం పెట్టకుండా ఎందుకుంటుంది? అయినా ఒకవేళ పొరపాటున ఆవిడ కానీ అన్నం పెట్టలేదా? అక్కడ అందరికన్నా గొప్పవాడు ఇంకొకడున్నాడు.
ఆయన ఢుంఢి విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు చాలా రూపాల్లో ఉన్నాడు కాశీలో. చింతామణి గణపతి, అర్క గణపతి, జ్ఞాన గణపతి, వృద్ధ గణపతి, ఢుంఢి గణపతి, ఇలా చాలా పేర్లతో ఉంటాడు. అందులో ఢుంఢి విఘ్నేశ్వరుడితో ఎవరూ తగాదా పడరు. ఆయనకు నమస్కరించి ఆయన దగ్గర ఒక ముట్టికాయ నెత్తి మీద వేసుకుని చెవులు పట్టుకుని ఎన్ని వీలైతే అన్ని గుంజీళ్ళు తీస్తే ఇంకా కాశీ నుంచి మనం బయటికి వెళ్లకుండా కాపాడుతాడు ఢుంఢి గణపతి. అటువంటి ఢుంఢి గణపతికి నీకు ఏమన్నా తగాదా వచ్చిందా? ఆయన నిన్నేం తిట్టలేదు కదా? తిట్టి పో, గెట్ అవుట్ ఫ్రమ్ కాశీ అని అనలేదు కదా వినాయకుడు ఆ ఢుంఢి గణపతి. ఇంకా కాశీకి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుడు ఏ తప్పు లేకుండా నీలో తప్పు పట్టుకుని నిన్ను కాశీ నుంచి గెంటేయలేదు కదా. ఈ నాలుగింటిలో ఏదో ఒకటి జరగకపోతే కాశీ నుంచి మనం బయటికి రాము. నువ్వు కాశీ నుంచి అసలు బయటకు ఎందుకు వచ్చావు అని అగస్త్యుడు వ్యాసభగవానుని అడిగాడు. అడిగితే అప్పుడు వ్యాసభగవానుడు, ఇంకా అగస్త్యుడు ఏమడిగాడో వ్యాసభగవానుడు ఏం చెప్పాడో మనం రేపటి రోజు కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.